పెంచిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ CPI రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా వరంగల్ మండల సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. వరంగల్ మండల సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం మండల కార్యదర్శి బూస రవీందర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి CPI జిల్లా కార్యదర్శి మేకల రవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, కూరగాయలు, ఉప్పు, పసుపు, నూనె ఆకాశానికి అంటుతున్నాయని, నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని, లేకుంటే CPI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక పోరాటాలు, ఉద్యమాలు, నిరసనలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో CPI వరంగల్ మండల కార్యదర్శి బూస రవీందర్, CPI నాయకులు కాసిం, పనికరాల రమేష్, జన్ను రవి, మేడిది అశోక్, తాళ్లపల్లి కార్యదర్శి బచ్చల స్వప్న, కోయడ మనోహర, బొల్లె సామ్యూల్, రాజేష్, విక్టోరియా, రేణుక, నజీమా, వసంతలక్ష్మితో పాటు 300 మందికి పైగా కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మండలంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి, కేంద్ర ప్రభుత్వం తన తప్పిదానికి ఈరోజు భారతదేశంలో నిత్యావసర వస్తువులు ధరలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏ వస్తువు కొందామన్నా కూడా ఉప్పు ధర చూడు, కారం ధర చూడు, నూనె ధర చూడు, బియ్యం ధర చూడు, గోధుమ ధర చూడు, ఏ వస్తువు చూసినా డబల్ రేట్ అయిపోతూ ఉన్నది. మరి డబల్ రేట్ అయిపోయిన తర్వాత ఈ డబల్ రేటుకు ఇంకా ఇంకో రేటు ఉంటుంది కదా, అది ఎవరికి చెందుతూ ఉంది? రైతుకి ఏమన్నా గిట్టుబాటు ధర కల్పిస్తుందా కేంద్ర ప్రభుత్వం? లేదే. మరి నువ్వు ఎవరి కోసం ఊడిగం చేస్తానో కేంద్ర ప్రభుత్వం? పేద ప్రజల పక్షాన ఉండి పేద ప్రజల సంక్షేమం కోసం నువ్వు పనిచేయాల్సిన ఈ కేంద్ర ప్రభుత్వం.